Hi hello welcome to my channel devansivlogs. ఈ రోజు అయితే మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఇక్కడ ఉదయం వ్లాగ్ అని స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసాను. ఇంక యథావిధిగా ఉండే పనులే. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ ఇడ్లీ చేసి చట్నీ చేశాను. ఇంక ఈసారి ఏం సాంబార్ అనేది చేయలేదన్నమాట. ఓన్లీ ఇడ్లీ చట్నీ వరకే చేశాను. ఇంకా సాంబార్ చేసినా ఓన్లీ ఇడ్లీ వరకే తింటారు, ఇంకా అన్నం లేక తినట్లేదన్నమాట, మిగిలిపోతుంది ఇంకెందుకులే అనేసి ఉత్త ఇడ్లీ చట్నీ ఒకటే చేశాను. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. పిల్లలు ఇంకా చదువుకుంటూనే ఉన్నారు. మార్నింగ్ త్వరగానే లేపుతున్నాను అనమాట. మార్నింగ్ కూడా చదువుకునేది ఉంది, టైమింగ్స్ వస్తున్నాయి పిల్లలకి టైం టేబుల్ అనేది అనేసి పిల్లల్ని కూడా ముగ్గురే త్వరగా లేపుతున్నాను అనమాట. ముగ్గురు పిల్లలతో నా రోజు మొత్తం ఇలానే ఉంటుంది. ఇంకా పిల్లలు లేచిన తర్వాత ఇంకా ఊడ్చి తుడిచిన తర్వాత పిల్లల్ని లేపుతాను అనమాట. పిల్లలు లేచిన తర్వాత ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉంటారు. తర్వాత ఆలోపు టిఫిన్ చేసేస్తాను అనమాట. ఇంకా ఇడ్లీ చట్నీ చేశాను. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇడ్లీ బాగా తింటారనేసి మళ్ళీ పెట్టాను సరిపోవు అని. ఇంకా ఇడ్లీ చట్నీ చేసేసి పిల్లలకి అన్నీ రెడీగా పెట్టేశాను అనమాట హాల్లో. ఇంకా పిల్లలు చదువుకుండా అయిపోయేది అయింది. తర్వాత ఇంకా బ్రష్ చేసి స్నానం చేసేసి వచ్చి తినేసి రెడీ అయిపోయి స్కూల్ వెళ్ళిపోతారనమాట. ఇంకా వంట చేసేసుకుంటేనే త్వరగానే లేస్తున్నాను అనమాట, 5:30కి అంతా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా అప్పటికి ఇల్లంతా ఊడ్చాను, తూడ్చాను, ఉన్న సామాన్లన్నీ కూడా ఇంకా టీ తాగినవి అన్నీ కడిగేసాను అనమాట. ఇదిగోండి పిల్లలు ఇద్దరు ఇక్కడ ప్రాక్టీస్ చేసుకుంటా ఉన్నారు, చదువుకుంటున్నారు. మా అమ్మాయిది అయిపోయింది అనమాట. తను ముందు రోజే యాక్టివ్గా ఫాస్ట్గా చేసేసుకుంటుంది, ఏదైనా లేజీగా ఉండదు అనమాట. ఉంది అంటే తను కంప్లీట్ చేసేసుకొని పక్కన కూర్చుంటుంది. పెద్ద బాబు వాడు వచ్చేసి 6th class కదా, ఇంకా వాడు చదువుకునేది ఎక్కువ ఉంటుంది, వాడు చదువుకుంటా ఉన్నాడు అనమాట. ఇక్కడ మా బాబు వాడు వచ్చేసి చిన్నోడు, ఇంకా మ్యాథ్ ఏమో చేసుకుంటా ఉండే, ఇంకా సరేలే అనేసి నేను కూడా ఏమనలేదు. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి అన్నీ చేసి ఇలా పెట్టేశాను అనమాట. ఇంకా ఇడ్లీ చట్నీ ప్లేట్స్ వాటరు అన్నీ ఇలా పెట్టేసి ఇంకా పిల్లలు స్నానాన్ని వెళ్ళారు ఒక్కొక్కరు. ఇంకా స్నానం చేసి వచ్చి తినేస్తారనమాట. ఇంకా ఆలోపు పిల్లల వాటర్ బాటిల్స్ కడిగేసి బాటిల్స్కి వాటర్ పెట్టేశాను. ఇంకా పిల్లలు బ్యాగ్స్ పెట్టేసుకొని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఇదిగోండి వాళ్ళ బ్యాగ్స్ అన్ని ఇక్కడ పెట్టేసుకున్నారు నీట్గా సెట్ చేసేసుకొని. ఇంకా త్వరగా లేస్తే పనులన్నీ త్వరగా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి ఇల్లంతా నీట్గా పెట్టేసుకున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి చిన్న క్లీనింగ్ లాగైతే చేశాను అనమాట. ఏం లేదు, పిల్లలకి ఇక్కడ బుక్స్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అటు పోయినసారి అటు పోయినసారి ఎల్కేజీ నుంచి ఉన్నాయన్నమాట. యూకేజీ ఎల్కేజీ ఏం లేవనుకుంటాను. యూకేజీ ఫస్ట్ క్లాస్ నుంచి టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, అవి యూజ్ అవుతాయి అన్నమాట వీళ్ళకి. ఇక్కడ ఉన్నవన్నీ లాస్ట్ ఇయర్వి నోట్ బుక్స్ అనమాట, ఓన్లీ ఇద్దరివి. అటు పోయినసారి అవన్నీ ఉంటే వేసేసాను అనమాట. కింద బుక్స్ కొనుక్కోవడానికి వస్తూ ఉంటారు కదా, పేపర్లు పాత సామాన్లు అని, వాళ్ళకి వేసేసాను. ఇక్కడ ఉన్న నోట్ బుక్స్ కూడా వేసేసేయాలని పక్కన పెట్టేశాను అనమాట. ఈ నోట్ బుక్స్ అన్నీ అయిపోయినవి, పనికి రావన్నమాట, వేసేస్తాను. టెక్స్ట్ బుక్స్ యూజ్ అవుతాయి వీళ్ళకి. ఎప్పుడైనా బుక్స్లలో ఏమైనా పేస్ట్ చేయాలి పిక్చర్స్ అన్నప్పుడు ఆ బుక్స్ పడేయకుండా దానికోసము కట్ చేసి పేస్ట్ చేయొచ్చు అనేసి అవి పడేయకుండా అలానే పెట్టేశాను అనమాట. ఇంకోటి కంప్యూటర్ పని చేయట్లేదు, మా హస్బెండ్ చూద్దాం ఒకసారి, అది ఎత్తి పక్కన పెట్టేశాను అనమాట. తీసి పెట్టి చూస్తానంటే దాని కింద దింపేస్తే చూశాడు కానీ అది ఆన్ అవ్వట్లేదు అనమాట. ఇంకా చూడాలి ఇది ఎందుకులే ఇంకా కొత్త తీసుకుంటాను అని అంటా ఉన్నాడు, నిదానంగా చూద్దాంలే అని. ఇంకా ఉదయాన్నే దుప్పట్లు కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి ఇక్కడ కలర్ రైస్ చేసేసి గుత్తి వంకాయ చేశాను. ఇంకా మధ్యాహ్నం పిల్లలు భోజనానికి ఇంటికే వస్తున్నారు. క్యారియర్ బాక్స్ అయితే ఏమి ఇచ్చి రావట్లేదు, తీసుకెళ్ళట్లేదు అనమాట పిల్లలు. ఇంకా స్కూల్ ఓపెన్ 15 డేస్ అవుతుంది కదా, చూద్దాం నిదానంగా, టైం సెట్ అవ్వకపోతే అప్పుడు ఇచ్చేసేద్దాంలే. ఇంకా ఆలోపు క్యారియర్ బాక్సులు కూడా తీసుకోవాలి. ఇంకా ఆలోపు ఇంటికే వస్తూ ఉన్నారనమాట మధ్యాహ్నం. ఇంకా పిల్లలు వస్తున్నారు, టైం ఏంది అనేసరికి ఇక్కడ చేసి అన్నీ హాల్లో పెట్టేస్తాను అనమాట. మార్నింగ్ అయితే ఎలా పెట్టానో ఇంకా మధ్యాహ్నం కూడా అలానే పెట్టేస్తాను అనమాట. అన్నీ ఇలా పెట్టేస్తే ఇంకా పిల్లలు వచ్చి కాలు మొహం కడుక్కొని తినేసి స్కూల్ వెళ్ళిపోతారనమాట. ఇంకా కలర్ రైస్ గుత్తి వంకాయ చేశాను, పెరుగైతే ఉండిందనమాట. మార్నింగ్ ఇడ్లీ చేశాను కదా, ఇడ్లీ చాలా మిగిలాయి, ఎందుకో సరిగా తినలేదనమాట పిల్లలు. ఇంకా ఇడ్లీ కూడా ఏం తినలేదు, ఉన్నవి పడేసాను. ఇంకా మా హస్బెండ్ ముందు రోజు డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొచ్చారనమాట. రెండు తెస్తే రెండు ఇలా కట్ చేసేసి పిల్లలు తినడానికి ఇష్టపడట్లేదని కొంచెం లైట్గా షుగర్ అనేది చల్లాడు పైన. ఇంకా బాగా తిన్నారనమాట, బాగానే నచ్చింది. తర్వాత షుగర్ కొంచెం వేసిన తర్వాత ఇంకా పిల్లలు ముగ్గురు తినేశారు. పెద్ద బాబు కూడా కొంచెమే తిన్నాడు అనమాట. ఇంకా మా పిల్లలు ఇద్దరు బాగానే తిన్నారు. ఇంక ఇదిగోండి ఇంకా తినుకుంటూనే ఉన్నారనమాట. బాబుది అయిపోయింది, ఇంకా పెద్దోడు మా చిన్న అమ్మాయి ఇద్దరు కలిపి టీవీ చూసుకుంటూ తింటా ఉన్నారు. ఇంకా నేను కూడా తినేసాను అనమాట. మా ఆయన తింటున్నాడు, అందరం కలిసి ఒకటేసారి కూర్చొని తింటున్నాము. మధ్యాహ్నం టైం ఒక్కటి కుదురుతుంది, అందరం 5 మంది కూర్చొని తింటున్నాము అనమాట. ఉదయం పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత తింటున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబుగాడు మా అమ్మాయి అయితే ఇంక ఈరోజు సండే అనమాట. అది ముందు రోజుది, అంతకంటే ముందు రోజుది అనమాట. ఒకటే వీడియోలో చిన్న చిన్న క్లిప్స్ అన్ని యాడ్ చేశాను. ఇంకా నేనైతే ఉదయాన్నే బండలు తుడుద్దాము పూజ చేద్దామని ఇంకా బకెట్లో వాటర్ పెట్టుకొని కూర్చున్నాను అనమాట. వాళ్ళ డాడీతో ఫోన్ మాట్లాడుతుంటే మా పిల్లలు ఏం చేస్తాను మమ్మీ అంటే, సరేలే ఎందుకు కాదనాలి, వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఎప్పుడో ఒకసారే కదా అని తుడిచండి, మీ ఓపిక నేను ఎందుకు కాదనాలి అని చెప్తే నేను స్టోర్ రూమ్ ఆల్రెడీ తుడిచేసాను. బాబుగాడు వచ్చేసి ఇక్కడ కిచెన్ తుడుస్తున్నాడు అనమాట, బాగా తుడిచాడు నీట్గానే. ఇంకా మా అమ్మాయి వచ్చేసి బెడ్రూమ్ క్లీన్ చేసిందనమాట. చేస్తూ చేస్తూనే మధ్యలోనే ఇంకా మేము స్కూల్ దగ్గరికి వెళ్తాము మార్నింగ్ వాకింగ్ చేయడం కోసమని మధ్యలోనే పెట్టేసి స్కూల్ దగ్గర వెళ్ళిపోయారు. బ్రష్ రుద్దుకుంటూనే పోయారనమాట. ఇంటికి దగ్గరే కదా స్కూలు. ఇంకా వచ్చిన తర్వాత బ్రష్ వేసేసి ఇంకా మా అమ్మాయి అయితే స్నానం, మా అమ్మాయి వెళ్ళలేదన్నమాట. ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళేసారు, ఇద్దరు అబ్బాయిలు. మా అమ్మాయి వెళ్ళలేదు. తను ఇంకా బెడ్రూమ్ ఒకటి క్లీన్ చేసి స్నానం చేసిందనమాట. నేను మిగతా హాలు, లివింగ్ రూమ్ బయట అంతా తుడిచేసి ఇంకా నేను కూడా స్నానం చేసి పూజ అనేది చేసేసాను అనమాట. ఇంకా సండే అయినా సాటర్డే అయినా ఇంకా డైలీ పూజ చేసుకుంటూనే ఉంటాను. సండే నాన్ వెజ్ తీసుకురాకముందు అయితే చేసేస్తాను అనమాట. ఒకవేళ ఉదయాన్నే చికెన్ తీసుకొస్తే ఇంకా టైం కుదరదు కదా, ఇంకా ఆ రోజు అయితే క్యాన్సిల్ అయిపోతుంది పూజ అనేది. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అనమాట. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.